ఆంధ్రప్రదేశ్లో మరొక ఎన్నికల నగారా మోగిన సంగతి మనందరికీ తెలిసిందే. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలకి కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ని విడుదల చేసింది. ఖాళీ అయినటువంటి ఆరు స్థానాలకి ఈ నెల ఇరవై ఐదున నోటిఫికేషన్ విడుదల అవనున్నట్టు తెలిపింది. మార్చి నాలుగో తేదీ వరకు నామినేషన్ల దాఖలు, మార్చి ఐదున నామినేషన్ల పరిశీలన, మార్చి ఎనిమిదో తేదీన నామినేషన్ల ఉపసంహరణకి గడువు ఇచ్చింది. మార్చి పదిహేనున పోలింగు, అదే రోజు కౌంటింగ్ నిర్వహించబోతున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ నిర్వహిస్తారు. ఖాళీ అయిన స్థానాల విషయానికి వస్తే రాజ్యసభ ఎంపీగా వెళ్లడంతో మాజీ మంత్రి పిల్లి సుభాష్ చంద్రబోస్ స్థానం ఖాళీ అయింది. అలాగే చల్లా రామకృష్ణారెడ్డి మృతి చెందారు, ఆ స్థానం కూడా ఖాళీ అయింది. ఇక ప్రస్తుతం పదవుల్లో ఉన్న ఎమ్మెల్సీ మహమ్మద్ ఇక్బాల్, తిప్పేస్వామి, సుధారాణి, వీర వెంకన్న చౌదరి పదవీ కాలం ఇరవై తొమ్మిదో తారీఖుతో ముగుస్తుంది. దీంతో మొత్తం ఆరు స్థానాలకు ఒకే విడతలో ఎన్నికలు నిర్వహిస్తున్నారు. ఏపీలో ఎమ్మెల్యే కోటాలో ఆరు ఎమ్మెల్సీ స్థానాలకి త్వరలోనే ఎన్నికలు జరగనున్న సంగతి తెలిసిందే. త్వరలో జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికలకి అధికార వైసీపీ నుంచి ఆశావహులు చాలామంది ఉన్నారు. ఈ క్రమంలో ఒక ఎమ్మెల్సీ విషయమై జగన్ చల్లా భగీరథ రెడ్డికి హామీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఇటీవల ఎమ్మెల్సీ చల్లా రామకృష్ణారెడ్డి మరణించడంతో ఆయన స్థానంలో కుమారుడికి అవకాశం కల్పించాలని జగన్ నిర్ణయించారు. ఈ నెల ఇరవై ఐదో తేదీన ఎమ్మెల్సీ నోటిఫికేషన్ విడుదల కానుంది. ఆరు ఎమ్మెల్సీ స్థానాల్లో ఒకటి చల్లా భగీరథ రెడ్డికి జగన్ ఖరారు చేశారని పార్టీ వర్గాల ద్వారా సమాచారం అందుతోంది.